నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Satyabhama Designer Weaves నేను చెప్పక్కర్ లేకుండానే ఇంక ఇప్పుడు ఏంటంటే నేను అలాగా నారాయణ గారు నేను పట్టు చీరలో నుంచుంటే సత్యభామ అని అర్థమైపోతుంది.
హుహు. అయిపోతది.
ఎందుకంటే చీరల్ని అంత బాగా ఇష్టపడుతున్నారు. నిజంగా కూడా చాలా హ్యాపీ అనిపిస్తుందండి. నేను కొన్ని చోట్ల వేరే చోట్ల మీరు ఎక్కడికైనా వెళ్ళారా అని అడుగుతున్నప్పుడు ఆ షాపులు చెప్తున్న లిస్టులో ఫస్ట్ సత్యభామ కూడా ఉంటాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మనం ఒక మంచి క్వాలిటీని నలుగురికి అందిస్తున్నాం, అది అందరూ తీసుకుంటున్నప్పుడు నాకు కూడా అంటే స్టోర్ వాళ్ళ విషయం ఎలా ఉన్నారని నాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది.
అవును.
సో సత్యభామ ఈ రోజున ఏంటంటే ఆ ప్యూరే మేము ఇస్తాము, మంచి క్వాలిటీయే ఇస్తాము అనే మాట నిలబెట్టుకోవడానికి సంవత్సరం పాటు యజ్ఞం చేయాల్సి వచ్చింది.
అవునండి.
అంతే కదా, యజ్ఞమే, <laughs> నిజంగా యజ్ఞమేనండి.
మీ సపోర్ట్‌తో.
ఎందుకంటే ఇవాళ మార్కెట్లో ఇబ్బడ ముబ్బడగా ఒక డిజైన్ వస్తే ఆ డిజైన్కి రెప్లికాలు వచ్చేస్తున్నాయి. సరే, ఇక్కడ ఎవరి బిజినెస్ వాళ్ళది, ఎవరి కష్టాల వాళ్ళు, ఎందుకంటే మార్కెట్ ఇప్పుడు కొంచెం చాలా బాధపడుతున్నారు, ఎలాగోలాగ సేల్ చేయాలి కాబట్టి ఏదో ఒకటి. ఆ విషయాలన్నీ పక్కన పెడితే ఇంత బిజీ సెంటర్ కేపీలో, ఇంత పోటీ ప్రపంచంలో వీరేంటంటే అలాగా పోరాడి ఫస్ట్లో అయితే అసలు మనం వీడియో పెట్టగానే తక్కువలో ఉండవా, ఇంతే ఇలాంటివి ఎన్నో ఎదుర్కొంటూ ఎనిమిది వేల నుంచి ప్యూర్ అందిస్తూ ఇంకా అక్కడి నుంచి మనకు మంచి చీర తీసుకున్న ప్రతి ఒక్కరూ సాటిస్ఫై అయ్యారు తప్ప మనకి ఇప్పటికి ఒక్క కంప్లైంట్, మనకి నెగిటివ్ కంప్లైంట్ అనేది మన దాంట్లో రాలేదు, వీళ్ళకి రాలేదు.
అవునండి.
నాకేంటంటే వేరే వేరే షాప్స్ ఇంకా అక్కడ చిరిగిందనో లేకపోతే ఎలా అయిందనో ఏదో ఒకటి వచ్చింది తప్పితే సత్యభామ గారి గురించి ఒక్కటి కూడా మనకి రాలేదు. ఇప్పుడు నారాయణి పేరు తీసి సత్యభామ అని పెట్టేద్దాం.
వద్దండి. వద్దండి.
మరి మరే సత్యభామ ఈవిడ మా బ్రదర్ని అప్పుడప్పుడు సాధిస్తూ ఉంటుంది ఆవిడ జముల్లాగా.
కాదు. అవును. ఇంట్లో కూడా మిమ్మల్ని సత్యభామలాగా అంటుంటారని అడుగుతుంటారు మేడం.
సత్యభామ లక్షణాలు ఉన్నాయండి ఈవిడికి. సో సత్యభామ కూడా చాలా మంచిదండి ఆవిడ, భలేవారే పేరు అలా అలా ఉండిపోతుంది.
ధైర్యవంతురాలావిడ. సాహస ఆహ్
ధైర్యవంతురాలు, ఆ అన్నింటిలోనూ నిలబడి ఉండడం,
లక్ష్మి, ధైర్యం. ఎందుకంటే ఐశ్వర్యవంతురాలు, ధైర్యవంతురాలు, ఆహ్, యు అవసరం వస్తే యుద్ధమైనా చేసే తత్వం కలిగినావిడ.
ధైర్యం రెండు ఉన్నాయి. అవును, ధైర్యం యుద్ధం. నన్ను మా మామగారు కూడా నేను అలిగి కూర్చుంటే ఏమే సత్యభామ ఏం చేస్తున్నావు అని అనేవారు నన్ను. అలా సత్యభామ అంటే అదొక ప్రౌడ్ అండి. మరి జమున గారికి ఉండేది ఆ పేరు. సో ఇక ఆ విషయాలన్నీ పక్కన పెడితే ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను ఆవిడ మాట్లాడనీయకుండా అనడానికి, ఈ నెల ఇరవై తొమ్మిదిన సత్యభామ వారి యానివర్సరీ, ఫస్ట్ యానివర్సరీ. ఈ ఫస్ట్ యానివర్సరీ నిజంగా చాలా బాగా సెలబ్రేట్ చేయాలి ఏమైనా సరే.
అవును.
ఎందుకంటే వన్ ఇయర్లో ఊహించని దా రేంజ్కి వెళ్ళాం.
తప్పకుండా.
ఎందుకంటే నేను కూడా ఆవిడతో పాటు డే వన్ నుంచి ట్రావెల్ చేస్తున్నా. పడుతున్నారు, లేస్తున్నారు, తీసుకొస్తారు. జనంలో ఒక ప్యూర్ని తీసుకురావడానికి ఎంత కష్టపడాల్సి వచ్చిందండి. ఇవాళ స్టాండర్డ్ ఓకే, ఇంత మార్కెట్లో మనం ఎక్కడ తిరిగినా ఒక ప్యూర్ కావాలంటే ఒకసారి సత్యభామకి వెళ్ళొద్దాం అనే దానికి వచ్చారు.
అవును.
అది రావడానికి యజ్ఞం అనమాట. వీళ్ళ అబ్బాయి అక్కడెక్కడ దూరంగా ఉండి ఆ పిల్లోడు, ఈడ వాళ్ళ అమ్మాయి, ఆయన, అలా అందరూ కూడా. సో ఈ రోజున నాకు కూడా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఆవిడ ఇంత మొక్కేస్తే నేను కూడా కొన్ని నీళ్ళు వేసుకుంటూ వచ్చాం కాబట్టి, మాతో పాటు మీరు కూడా ఎరువు వేశారు కాబట్టి వృక్షమైంది కదా.
యెస్. బా చెప్పారు మేడం.
<laughs> నిజం అండి.
మీలో ఒక కవి ఉన్నారు నిజం చెప్పాలంటే.
<laughs> నిజమండి, వీళ్ళు మొక్కేశారు, నేను నీళ్ళు వేసా, మీరు ఎరువు వేశారు అంటే మీరందరూ సపోర్టే
<chuckles> అవును. ఎ అవును. ఆ! ఎదిగింది అంటే ఎరువు వాళ్ళేసినట్లే.
అంతే. మీ సపోర్ట్ లేకపోతే ఇప్పుడు నేను చెప్పినా అవ్వదు, ఆవిడ గొప్ప పట్టుకొచ్చినా అవ్వదు.
అంతే గదా! మొక్క అలాగే ఉండకుండా.
సో వన్ ఇయర్ సెలబ్రేషన్ సందర్భంగా ఏంటంటే రెండు మూడు రోజులు అలా ఏదో ఒక ప్లాన్ మంచిగా మన సబ్స్క్రైబర్లకి ఇవ్వాలండి, మా క్లయింట్స్కి కూడా ఇవ్వాలండి అన్నారు.
టిష్యూ కంచికూర.
సో నేను దానికంటే కూడా చాలా ప్లాన్లు వేసామండి.
కొత్తది.
ఆ ఒక్కరోజు అందరినీ పిలిచి ఎంతమంది వస్తే అంతమందికి మనం ఏదైనా గిఫ్ట్ ఇచ్చి అట్లా అట్లా పెట్టుకున్నాం.
అవునవును.
అప్పుడు ఏమవుతుంది, వేరే వేరే ఊర్లలో మరి కొనుక్కుని తెచ్చుకుంటున్నవారు తప్పండి, అందరినీ సాటిస్ఫై చేయాలి.
మనకి ఆఫ్‌లైన్ ఎంతుందో ఆన్‌లైన్ గూడా అంతుంది గదా!
అంతే ఉంది.
అవును.
అవునవును, ఆన్లైన్లో ఊహించని పెద్దవారు కూడా ఉన్నారు. సో ఇక మరి ఇక్కడ పేర్లు చెప్పకూడదు కానీ సో చాలామంది.
అవును. ఆ!
సో అటువంటప్పుడు ఏంటంటే నన్ను అడిగితే మళ్ళీ సేలా లేకపోతే మళ్ళీ డిస్కౌంటా అని ఎవరు అనుకున్నా కానీ ఒకటి నాకైతే ఇది బాగుంది అనిపించింది. మినిమం ఎన్ని రోజులు పెట్టుకుని మీరు ఎప్పుడు ఇవ్వనంత మంచిగానో లేకపోతే ఎగ్జిబిషన్ సేల్లో కొత్త వెరైటీనో ఏదో ఒకటి మీరు ఇవ్వడానికి ట్రై చేయండి అన్నాను. సో ఆ వివరాలే మీకు నారాయణ గారు అందిస్తారు. మీరు చెప్పాలి, నేను చెప్పేసా. మాకు ఎంత పర్సంటేజ్ ఇస్తారు ముందే చెప్పండి.
<laughs> ఆ! మన
ఇప్పటి నుంచి డబ్బులు దాచుకుని సంచులన్నీ పక్కన పెట్టుకుంటాం.
అవును. లాస్ట్ టైమ్ మీరు ఎయిట్ శారీస్ వరకు తీసుకున్నారు. <chuckles> మీ పిల్లలు ఎలా ఉన్నాయన్నారు?
బాగున్నారు బాగున్నారు, చక్కగా ఉన్నాయి వాళ్ళకి.
బావున్నాయన్నారు రీచ్ అని.
బ్లౌజులు కూడా మంచిగా రెడీ అయ్యి వెళ్ళిపోయాయి. నేను బ్లౌజులు కూడా మాధురి గారి దగ్గర అండి, హనుష బొటిక్ దగ్గర కుట్టించాను, చాలా బాగా చేస్తారు ఆవిడ కూడా. సో మీరు అలా మీ పిల్లలు పంపాలన్నా మంచి డిజైనర్ శారీస్ వీరి దగ్గర ఉన్నాయి.
లోపల ఉన్న కంచికూర. లోపల రూమ్‌లో ఉన్నాయి కదా!
సో ఇప్పుడు యానివర్సరీ సేల్గా ఏంటంటే ఎటువంటివి ఇస్తున్నారు, ఎలాంటివి ఇస్తారు, ఎంత పర్సంటేజ్ ఉంటుంది?
ఆ! ఆ! అప్ టు ట్వంటీ నుంచి సిక్స్టీ పర్సెంట్ వరకు.
సిక్స్టీ దాకా యాడ్ అవుతుంది. అబ్బా, సిక్స్టీవే ముందు బెటరా సెలెక్ట్ చేసుకుంటా.
సిక్స్టీ దాకా. మరి యానివర్సరీ <chuckles> తప్పకుండా.
నేను సెలెక్ట్ చేసుకోవడం కాదు కానీ డైరెక్ట్గా ఇద్దరైతే ఘోరంగా తిట్టారండి.
<chuckles>
మీ ప్రేమ చల్లగుండా. ఒక ఆవిడ పాపం సాంప్రదాయబద్ధంగా తిట్టింది, అన్నీ మీరు కొనేస్తున్నారు, నాకు లేవు చీరలు, ఈ మా దానికి వీడియో ఎందుకు ఇలా తిట్టారు. Sir thank you so much. ఇంకొకటి ఇంకొక ఆవిడైతే మరీ దారుణంగా దీనికి దాని దీని అన్నీ కూడా కాదు, దీ ఇది షూటింగ్కి వెళ్తుంది, దీనికి నచ్చిన చీరలు దీంతో పాటు దాని కూతుళ్ళకి పట్టుకుపోతుంది.
ఆ! అవును. హ్మ్.
మీకు నమస్కారం అండి, అలా తిట్టకండి అమ్మ, మీతో పాటే నేను కొనుక్కుంటాను. అందుకే ఈసారి సేల్లో అరవై పర్సెంట్వే కొంటాను, మిగతా కొన్నాం
ఇప్పుడు మీరు కా చెప్పేదినండి. మీరు ఒక కస్టమరు. మీకు ఆ స శారీస్ మీద ఇంట్రెస్ట్ ఉండే గదా!
ఉంటుంది కదా
మరి కళ్ళతో చూసి ఫస్ట్ తీసుకోకుండా ఎలా ఆగగలరు?
ఎలా అంటే ఆ కలర్ ఆగిపోయిందని.
వాళ్ళని ఆగమనండి చూద్దాం.
కాకపోతే అమ్మ మీకు సంస్కారం మరి జాగ్రత్త, అలా మాట్లాడకండి.
<chuckles>
ఎందుకంటే అల్లుడు కోడలు కూడా వీడియో చూస్తారు, వాళ్ళ కమెంట్స్ చదువుతూ ఉంటారు మా పిల్లలు.
ఒకటే.
ఏం చెప్పుకుంటాను నేను ఆన్సర్, నేను చేసేది కూడా మంచి పనే కదా. మీరు సంస్కారం ఫస్ట్ నేర్చుకోండి, నా వయసుకైనా గౌరవం ఇవ్వండి, దాని దీనిని మాత్రం మాట్లాడకండి.
ఆ!
ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చిందంటే ఇందులో నాకు రెండు చీరలు నచ్చాయి, సో ఇవి తీసుకున్నాను అనుకో మళ్ళీ తిడతారేమో అని భయం వేసిందండి, అందుకోసమని అంతే.
మాట్లాడొద్దు దయచేసి. అవన్నీ పట్టించుకోకూడదండి. నాలెడ్జ్ లేని వాళ్ళు మాట్లాడే మాటలు మనం పట్టించుకోకూడదు.
అంతేనండి,
మనకి ఎంత ప్రేమను వాళ్ళిస్తున్నారు అది తీసుకోవాలి మనం.
అంతే. నెగిటివ్ అనేది ఎప్పుడో వదిలేస్తాను. నెగిటివ్ అనేది పట్టించుకుంటే ఈ రోజున ఇంత యాత్ర మనం ఏమంటారు, ఇంత జర్నీ మనం చేయలేం.
ఆహ్, జర్నీ.
అది అంతే ఒక రకంగా.
చెప్పాలి అంటే ఒక సాహసయాత్ర అన్నమాట. మీరు అమర్నాథ్ వెళ్ళొచ్చినంత కష్టమైన యాత్ర అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారంటే
కష్టమైన యాత్ర. సో అది జర్నీ అలా సాగుతుంది అని అంటే అన్నీ పట్టించుకుంటే అవ్వదండి. సో ఇప్పుడు మన ఇద్దరు కబుర్లు వాళ్ళు వినరు, మీరు ఇచ్చేది చెప్పండి ఫస్ట్.
రీల్. అవును, మన బ్రైడల్ కంచిపట్టు శారీస్ మీద ఫిఫ్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్,
అబ్బో, ఉత్తి పట్టు చీరల మీదే
ఫిఫ్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది. అది కూడా మనకి ఎలా అంటే ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫోర్టీన్ నుంచి ఫోర్టీన్ నుంచి స్టార్ట్ అయ్యి త్రీ ల్యాక్స్ వరకు.
త్రీ ల్యాక్స్ వరకు ఉన్న శారీస్ మీద ఫిఫ్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ వరకు.
అంటే కొంచెం రేంజ్ పెంచాంలేండి. ఇంతకు ముందు చెప్పాలంటే వన్ అండ్ హాఫ్ ల్యాక్ వరకే ఉంది మన దగ్గర.
ఈసారి ఇంకా మంచి మంచి యాడ్ చేశారు, తీసుకున్నారు. అవును,
ఇప్పుడు ఇంకా వన్ అండ్ హాఫ్ ల్యాక్ పెంచాం, ఎందుకంటే కస్టమర్స్ అడుగుతున్నారు, అంటే బ్రైడల్ కావాలి మనకు వెడ్డింగ్ కంటే ఇంకొంచెం కాస్ట్ కావాలి అనుకున్న వాళ్ళు మన దగ్గర లేదు ఇప్పటి వరకు, నిజం ఇంకా మనం చెప్పుకోవాల్సింది.
పెంచారు.
అందుకని ఈసారి వన్ త్రీ ల్యాక్స్ వరకు కంప్లీట్గా మన దగ్గరే ఉంటుంది ఆ సారీ.
ఓకే.
అంటే కస్టమర్ తీసుకుంటే మీ దగ్గరే ఉంటుంది, వేరే వాళ్ళ దగ్గర ఉండదు.
సో అటువంటి లేటెస్ట్ కలెక్షన్ యాడ్ అయ్యిందండి. అవి వాటి మీద మనకి నా సత్యభామ డిజైనర్ వీవ్స్లో వచ్చే డిస్కౌంట్ ఏంటంటే fifty to sixty only bridal collection.
Fifty to sixty bridal collection పైన.
పద్నాలుగు వేల నుంచి తీసుకోవచ్చు మీరు చీర. పద్నాలుగు వేల నుంచి మూడు లక్షల దాకా ఉండే చీరల్లో మీరు ఏది తీసుకున్నా.
అవునండి అవునండి.
నెక్స్ట్ మిగిలిన మీరు కట్టుకున్న
అలాగే కంచి కూర ఉన్నాయి, ఇప్పుడు నేను కట్టుకున్నాను. ఇది twenty five percent off vintage.
Twenty five percent. ఎంత బాగుందో కదా, మెత్తగా హాయిగా ఉంది శారీ.
చాలా బాగుందండి, అసలు సమ్మర్ అని కూడా తెలియట్లేదు, అంత బాగుంది.
నిజంగా నేను కూడా నారాయణ గారి దగ్గర ఒక చీర కొన్నాను కదండి మా ఇంట్లో ఫంక్షన్కి. వింటేజ్ కట్టాక మీరు నంబర్ కూడా కట్టబుద్ధి కావట్లా, మెత్తగా హాయిగా ఉన్నాయండి.
అవునవును,
మరి వింటేజ్ మీద మనకి flat twenty five.
Twenty five percent వింట్ వింటేజ్ మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్, ఇలా డిజైనర్ శారీస్ పైన ట్వంటీ ఫైవ్ పర్సెంట్.
ఇప్పుడు మీరు కట్టుకున్న వెరైటీ అలాంటి వాటిల్లో
చూడండి అన్ని లే. అలాగే మరొక విషయం చెప్పాలి, లాస్ట్ సేల్కి దీనికి సంబంధం లేదండి కలెక్షన్లో.
అవును,
ఓన్లీ మనం ఏం చేస్తున్నామంటే వీవింగ్ మిస్టేక్స్ కాదు, ప్లస్ క్లియరెన్స్ సేలు కాదు, ఓన్లీ ఎగ్జిబిషన్ సేల్ కోసమే మనం తెచ్చి కొత్త స్టాక్ తెచ్చి పెట్టుకొని సేల్ స్టార్ట్ చేస్తున్నాం. నెక్స్ట్ ఏంటంటే మేడం, మనం ఓన్లీ సేల్ కోసమే స్టాక్ తెప్పిస్తున్నాం.
అంతే.
ఇప్పటి వరకు ఎగ్జిబిషన్స్ పెట్టాం, సేల్ కోసమే స్టాక్ తెప్పిస్తున్నాం.
అవును,
ఇప్పుడు వచ్చేసి వన్ ఇయర్ ఇంత సక్సెస్ఫుల్గా మీ సపోర్ట్ తోటి, అంటే మన సబ్స్క్రైబర్స్ సపోర్ట్ తోటి మనం ఇంతవరకు రాగలిగాం. అది కూడా నిజంగా చెప్ ఒప్పుకుంటున్నాను నేను, నాకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదు. మేడం వీడియోస్ చూసి ఇంప్రెస్ అయ్యి నేను బిజినెస్ ఇలా కూడా చేయొచ్చా అని చెప్పి మేడం చూసి నేను పెట్టొచ్చు అన్నట్లు నాకు కొంచెం టేస్ట్ నాకు నచ్చి ఫ్యాషన్గా తీసుకున్న బిజినెస్ ఇది. దాన్ని జెన్యున్గా చేయాలి అనుకున్నాను. అలాగే ప్యూర్ పెట్టి కంటిన్యూ చేస్తూ వన్ ఇయర్ మీ సపోర్ట్ తోటి ఇక్కడ వరకు వచ్చాము. దానివల్ల మీకు వన్ ఇయర్ మీరు మమ్మల్ని ఆదరించినందుకు మేము కూడా మంచి పర్సంటేజ్లో మీకు శారీస్ ఇవ్వాలి కదా, అది కూడా కొత్త స్టాక్ పైన. అది విషయం.
మంచి ఆలోచన. బ్రైడల్ కలెక్షన్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ అండి. అవి కూడా ఇప్పుడు కొత్తగా కొత్త స్టాక్ యాడ్ అయింది. ఇప్పుడు ఏంటంటే సత్యభామ వారి స్పెషల్ నేను మళ్ళీ చెప్తాను, మనకి మిస్టేక్ శారీస్ అని కానీ లేకపోతే ఉన్న మిగిలిపోయిన ఒక సంవత్సరం నుంచి ఉన్న శారీస్ మీద ఇవ్వడం అట్లాంటిది ఏం కాదు. మొత్తం బాక్సులన్నీ ఓపెన్ చేసి కొత్త శారీస్. సో మీకు ఎలా వీలైతే అలా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మిగిలిన ఇలా ట్రెడిషనల్ పట్టు, వింటేజ్ పట్టు వీటన్నిటి మీద కూడా ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా ఉంది. అలా చీరలు చూస్తూ మనం మాట్లాడుకోవచ్చు. అయితే ఏంటంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది?
నైన్టీన్త్ నుంచి స్టార్ట్, అంటే ట్వంటీ నైన్త్ యాక్చువల్గా మన స్టోర్ ఓపెన్ అయింది డేటు, కానీ నైన్టీన్త్ నుంచి ఎయిత్ వరకు, జూన్ ఎయిత్ వరకు మనం, ఎందుకంటే మనం ఎప్పుడు పది రోజులు ఇచ్చినా పన్నెండు రోజులు ఇచ్చినా ఇంకా మూడు రోజులు పెంచమని ఆ ఫ్లో అనేది అలా కంటిన్యూ అవుతుంది.
అవునవును, జూన్ ఎయిత్ వరకు అంటే ఒక ప్రశాంతంగా పదిహేను రోజులు ఇచ్చినట్టుగా. అవునవును,
దానివల్ల ఈసారి ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు అన్నా అట్లా ఇద్దామని చెప్పేసి ఇలా స్టార్ట్ చేస్తాం.
అచ్చా, మంచి ఆలోచన అండి.
అంటే ఏదో గిఫ్ట్ ఇచ్చి శారీ ఇచ్చి మళ్ళీ దానికి ఏదో కొసరగా ఒక గిఫ్ట్ ఇచ్చి అలా కాదు, అసలు ఆ గిఫ్ట్తో అవసరం లేకుండానే శారీసే మంచి రేట్లో ఇస్తే ఇంకా వాళ్ళకి అవసరంలో హ్యాపీ కదా.
మామూలుగా అదే చీరే మంచి రేట్లో ఇస్తే హ్యాపీ కదా. ఏం చేసుకుంటా ఈ రెండు చీరలు కొంటాం, రెండు వందల రెండు వేల చీర ఫ్రీ, ఆ దానికంటే కూడా ఆ ఇచ్చే పట్టు చీరలోనే మనకి బయట పదిహేను ఉంది అనుకుంటే ఇక్కడ పదమూడుకి వస్తుంది. ఆ రేంజ్కి అలా వస్తే చాలు మనకి,
ఆ రేంజెస్ మేము గిఫ్ట్ ఇచ్చే పని లేకుండా మీరు మీ మనీ సేవ్ చేసుకున్న మనీతో మీరే నచ్చితే తీసుకోవచ్చు.
మంచి చీర తీసుకోవచ్చు. సో మనం కొన్ని వింటేజ్ కలెక్షన్, కొన్ని అలా చూద్దాం, ఓకేనా?
టిష్యూస్, బ్రైడలు, వర్క్, మగ్గం వర్క్స్ కూడా యాడ్ అయ్యాయి, అన్నీ చూద్దాం.
సరే సరే, కొన్ని చూపిస్తానండి, వీడియో మీరు స్కిప్ చేయకండి. వింటేజ్ పట్టు, ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి పట్టులో ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
మనకి యాక్చువల్గా మ్యామ్ పద్నాలుగు వేల నుంచి స్టార్ట్ అవుతాయి, పద్నాలుగు వేల నుంచి స్టార్ట్ అవుతాయి.
పద్నాలుగు వేలు స్టార్ట్ అవుతుంది,
చెప్పాలి అంటే థర్టీ బిలో అట్లా.
థర్టీ బిలో వరకు. దీని మీద ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ ఇస్తారు.
అంటే అట్లా కాదు, మనకి ఆఫ్టర్ డే ఇప్పుడు యాక్చువల్గా దీని కాస్ట్ చెప్తాను, పదిహేడు వేల ఐదు వందలు ఉంది, దీనిపైన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్,
అచ్చా, ప్రైస్ ట్యాగ్ మీద twenty five percent ఇస్తున్నారు.
twenty five percent ఇస్తున్నారు
పదిహేడు వేల ఐదు వందలు అంటే దాని మీద ఒకసారి నువ్వు లెక్క చేసి చెప్పమ్మా, ఒకసారి ఊరికే చూద్దాం ఈ సారీ ఎంత బాగుందో, కలర్ కూడా బాగుంది కదా.
చూడండి. అలాగే ఈ ఇలాంటి బుట్టి వచ్చి ఇదే బార్డర్లో మనకి ఎనిమిది వేలు తొమ్మిది వేల నుంచి కూడా మార్కెట్ ఉంటుంది.
ఉన్నాయి ఉన్నాయి.
కానీ ఫస్ట్ మీరు అక్కడ కూర్చొని జడ్జ్ చేయకుండా, అదే బుక్ మీద పే చూసి జడ్జ్ చేయొద్దు అన్నట్లు మీరు ఫ్యాబ్రిక్ టచ్ చేసి చూసి చెక్ చేసి జడ్జ్ చేయండి.
<laughs> దాన్ని బట్టి చక్కగా చూసుకుని మీరు దాన్ని బట్టే కొనుక్కోవచ్చు.
ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటుంది, ప్యూర్ సిల్క్, ప్యూర్ జరీ.
అవును,
అదైతే హండ్రెడ్ పర్సెంట్ అండి. థర్టీన్ థౌజండ్కే వచ్చేస్తుందండి మనకి.
మంచి థర్టీన్ థౌజండ్కే మనకి ప్యూర్ హ్యాండ్లో వింటేజ్ పట్టు శారీ వస్తుంది. అంటే ఇప్పుడు నెక్స్ట్ శుభకార్యాలు ఉన్న వారికి బాగుంది, చాలా బాగుంది శారీ కదా.
చూడండి బాగుంటుంది. ఒకసారి శారీ మొత్తం గమనించారంటే ఇక్కడ మ్యాంగో మోటివ్స్లో మీనాకారి ఇచ్చారు, పెద్ద కంచి బోర్డరు, అలాగే పళ్ళులో కూడా మీనాకారి,
మీనాకారి వచ్చింది, చాలా బాగుంది.
చాలా బాగుంటుందండి. కంట్రాస్ట్ బ్లౌజ్,
సో పట్టు క్వాలిటీ తెలుస్తుంది బాగా. ఇది పదిహేడు వేల చేంజ్ ఉందండి.
ప్యూర్.
దీని మీద ఫ్లాట్ ట్వంటీ ఫైవ్కి ఇప్పుడు మనకి ఈ స్పెషల్ ఎగ్జిబిషన్లో ఏంటంటే థర్టీన్ చేంజ్లో మీకు వచ్చేస్తుంది. ఇది ఒకసారి వెరైటీ చూపించండి, కొంచెం కొత్త వెరైటీలు యాడ్ అయ్యాయి.
అన్నీ కొత్త వెరైటీస్ మ్యామ్. అన్నీ చెప్పాలి అంటే ఇంకా పొలిటీషియన్స్, సెలబ్రిటీసు, సినిమా వాళ్ళు కట్టే శారీస్ యాడ్ అయ్యాయి అన్నమాట.
అవును, అసలు ఇది ఎంత బాగుందో. ఇది పక్కా ఏమంటారంటే పూర్తిగా వింటే ఆహా, పూర్తిగా వింటేజ్ కలెక్షన్ అండి ఇది.
మేడం ఎల్లో ఫ్యాన్ కాబట్టి దీని మీదకి వెళ్ళిపోయారు. నేనేదో అలా అన్నానులేండి.
కావాలంటే మీరు భానుమతి గారి చెక్స్ అలా పెద్ద పెద్ద వాళ్ళందరూ కట్టేవారు. మీ ఇంట్లో అమ్మమ్మ ఎవరన్నా ఉంటే కూడా అడగండి ఈ చీర.
పాతకాలంలో సావిత్రి గారు వాళ్ళందరూ కట్టిన టైప్ శారీస్ అండి ఇవి.
రైట్.
ట్రెడిషనల్ కంచి అంటే అసలు నిజం చెప్పాలంటే ఈ టిష్యూస్ అన్నీ ఈ మధ్య కాలంలో యాడ్ అయ్యాయి.
ఇవి అసలు పట్టు అంటే ఇది ఇప్పటికీ కూడా మనకి తమిళనాడులో టిష్యూస్ కంటే కూడా ఇవే మళ్ళీ మళ్ళీ కడతారు కర్ణాటక సైడు కూడా.
కానీ ఇవి చూడండి, మనకి ఏ అవార్డ్ ఫంక్షన్ అయినా చూడండి తమిళనాడు సైడు అట్లా ఇలాంటివే కడతారు, ఈ చీరలే కనపడతాయి.
సూపర్. వీళ్ళే ఈ చీరలే కనబడతాయి. ఇది ఎంతవరకు ఉందండి? ఇది
వీటిలో కూడా మ్యామ్ మనకి చెప్పాలి అంటే పదిహేను పదహారు వేల నుంచి స్టార్ట్ అవుతాయి After discount.
స్టార్ట్ అవుతాయి. So అంటే అన్నీ ఒకటి ఒకటి చెప్పడం కష్టమవుతుంది కాబట్టి నేను నచ్చిన ఆవిడకి ఇస్తూ ఉంటాను. కొంచెం ఓపెన్ చేస్తారు, మీరు చూస్తూ ఉండండి. మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ఉందంటారా, ఓన్లీ స్టోరేనా? ఆన్లైన్ కూడా.
ఆన్లైన్ ఉందండి, వీడియో కాల్ స్లాట్ బుక్ చేసుకొని లాస్ట్ టైం కూడా చాలా బాగా తీసుకున్నారు ఆన్లైన్ కూడా. మనకి ఆఫ్లైన్ ఎంత ఉందో ఆన్లైన్ కూడా అంత ఉంది కాబట్టి ఇబ్బంది లేదు. చూడండి,
ఇవన్నీ కూడా లెంత్ విడ్త్ చూడండి, స్టాండర్డ్ శారీస్ అనమాట. ఇంక మళ్ళీ ఏవి ఇది లేదు,
ఇంకా ఇది ఒక థర్టీ ఉన్నా ఫార్టీ ఇయర్స్ ఉన్నా ఈ చీర ఇలాగే ఉంటుందండి.
అంతే అలాగే ఉంది.
దీనిలో ఎలాంటి ఇప్పుడు దీని మీద కావాలంటే తంజావూరు చేయించుకోవచ్చు, వర్క్ చేయించుకోవచ్చు.
అవును,
సింపుల్గా ఇలా కట్టుకున్నారంటే క్లాసీగా ఉంటుంది. ఇలా ఉంటాయండి.
ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకొకటి, ఇది ఒకటి వెరైటీ
పద్నాలుగు వేల నుంచి స్టార్ట్ అయితే
మనకి after discount thirteen thousand change నుంచి వచ్చేస్తాయండి.
అవునండి. అలా
ఇదైతే సూపర్ శారీ, మామూలుగా లేదు నారాయణ గారు, ఎంత బాగుందండి డిజైనర్ శారీ.
ఇలా ఉంటుంది.
అన్నీ బాగున్నాయి అంటున్నారండి, మళ్ళీ నన్ను తిట్టకండి, నాకు నచ్చింది చెప్తున్నా. భయమేసేస్తుంది ఈ మధ్యన ఏదైనా బాగుందని చెప్పాలంటే.
అవునండి. ఇది చూడండి, రేజింగ్లోనే మనం ఇంతకు ముందు పెట్టాం కదా, ఇప్పుడు కోర్వైలోనే బ్రొకెట్ కోర్వై తీసుకున్నాం.
అవును,
లాస్ట్ టైము లాస్ట్ టైము ప్లెయిన్ కోర్వై, ఇదేంటంటే బ్రొకెట్ కోర్వై.
అచ్చా, బ్రొకెట్ స్టైల్ తీసుకున్నారు. అవును, వా అసలు మామూలుగా లేదు ఈ చీర. ఈ పట్టు కూడా క్వాలిటీ చాలా బాగుంది.
అసలు అసలు ఇంకా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
ఇదంతా సిల్వర్ వేవ్.
ఏ చెక్కింగ్ అయినా రెడీ.
ఇవి హండ్రెడ్ పర్సెంట్ కంచి అండి. ఎందుకు ఇంత పక్కగా చెప్తానంటే, ఆవిడ కంచి బయలుదేరుతున్నప్పుడు నేను ఎక్కడే ఉన్నా కంచి నుంచి ఫోన్ వస్తాను, నేను నేను మాట్లాడాను <laughs> మళ్ళీ. అంటే ఈ మధ్యకాలంలో మనకు వేరే ఉంటున్నాయి, ఇక్కడ అన్ని పేర్లు ఎత్తకూడదు కానీ వేరే వేరే ఉంటాయి.
ఇలా
మాకు కంచి కొంచెం మిస్ అవుతున్నాం. అలా మిస్ అయ్యాము అని అనుకునే వాళ్ళందరికీ కూడా ఇక్కడ ప్యూర్ కంచి పట్టు చీరలు ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది కదా, మంచి టెంపుల్ స్టైల్లో గోల్డ్.
ఇలా ఇలా
ఇది ఒక్కసారి ఇది కూడా ఓపెన్ చేయాలి.
తీసుకోమా
ఏ చీరకు ఆశ్చర్యనండి, ఇది ఆ పక్కా ట్రెడిషనల్ శారీ.
అంటే మనం ఒకటే ఇదిగోండి చూడండి. ఇంకా వింటేజ్ మీరు తీసుకున్నారు కదా ఆ స్టైల్లోనే అసలు కలర్స్ అయితే నెంబర్ వన్గా వచ్చాయి మేడం.
ఇంకా నేను తీసుకున్నది. అవును, కలర్స్ బాగున్నాయి, ప్లస్ మనకి ధర కూడా చాలా మంచిగా వస్తుందండి.
చూడండి, ఇదిగోండి ప్లెయిన్ ప్లెయిన్లో బుట్టి వచ్చి అసలు ఇంక ఇది అదని కాదండి.
ఫ్లాట్ ట్వంటీ ఫైవ్లో వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. శుభకార్యం ఉన్నవారు చక్కగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చండి.
అలాగే మార్కెట్లో దొరికే ఫ్యాబ్రిక్తో దయచేసి కంపేర్ చేయొద్దండి, నేను రిక్వెస్ట్గా అడుగుతున్నాను.
ఇది కూడా చాలా బాగుంది. అది ఎందుకంటే ఆవిడ పాపం కంచి వెళ్ళి ఓపికగా కూర్చుని మూడు రోజులు అక్కడే పర్చేజ్ చేసుకొచ్చారు.
సో ఇవి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కంచిపట్టు చీరలు.
ఇది చూడండి, ఇదైతే నేను కూడా ఒకటి తీసుకున్నాను ఈ శారీ అయితే, నాకు నచ్చి బాగుందని.
ఇంకా దాన్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకో. చాలా బాగుంది కదా,
Both side same border madam, అందుకు నచ్చింది.
ఎందుకంటే లైట్ కలరు, చిన్న బోర్డరు, ఈవినింగ్ ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది.
ఇలా ఉంటాయండి.
ఇది కూడా బాగుంది.
ఇదిగోండి, మళ్ళీ అది మీకు చెక్స్లో బుట్టి చూపించాను కదా, ఇప్పుడు ఈ వింటేజ్లోనే చెక్స్లో బుట్టి లేకుండా నేను లాస్ట్ టైము గ్రీన్ గ్రీన్ ఒక శారీ కట్టాను మేడం మన వీడియోలోనే. అది చాలామంది అడిగారు ఆ శారీ కావాలి అని. సేమ్ అయ్యే శారీస్ అండి, నేను మళ్ళీ రీస్టాక్ చేసి పెట్టాను.
ఈ చెక్స్లోనే ఇంకొంచెం సన్నగా ఉంటే నూపప్పు చెక్స్ అంటారండి. అంటే నూపప్పు ఎలా ఉంటుందో ఆ పేర్లు, మనం ఆ పేర్లు కూడా గుర్తు చేసుకోవాలి చీర చూపించేయడమే కాకుండా.
ఈ కాంబినేషన్ కూడా చూడండి. అవునవును,
బాగున్నాయండి, మంచి క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఇదిగోండి, ఇవన్నీ కూడా న్యూ డిజైన్స్ మేడం.
ఇది చాలా బాగుంది కదా.
అసలు లాస్ట్ టైము మనం ఎగ్జిబిషన్ సేల్కి, ఈ యానివర్సరీ సేల్కి అసలు సంబంధం లేదు,
నా చెప్తున్నాను కదా, చీరలు చూస్తుంటే అసలు మళ్ళీ కొంటే ఇంక కష్టం కదా అని ఆలోచిస్తారు, అదే కొనేద్దు.
కానీ తప్పదుగా మరి.
చాలా బాగుందండి. పిల్లలకి కోడలికి అట్లా పంపించాలన్నా చాలా బాగుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇవి వింటేజ్ కలెక్షన్ ప్యూర్ వస్తాయి కాబట్టి మనకి లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంటాయి
మీరు ఇందాక ఇది ఓపెన్ చేయమన్నారు కదా మేడం, గంగా జమున.
కదా. ఇది కూడా చాలా బాగుంది.
అసలు ఇంక ఇవి అంటే నిజం చెప్పాలంటే ఇందాక మీరు అన్న మాటకి నిజంగా పోరాటమే అనొచ్చు వీటి కోసం, అంత టైం తీసుకున్నాను నేను.
అవును, చాలా బాగుంది కదా. రెండు వైపులా కూడా మనకి చక్కగా గంగా జమున బోర్డర్, ఇక ట్రెడిషనల్ ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు సారీస్. ఈ వింటేజ్ కలెక్షన్ మీద ఏంటంటే మీకు ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది. దాని మీద ఉన్న ధర మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దాకా మీకు ఉంది.
ఇప్పుడు టిష్యూస్ చూద్దాము. లోపలికి వెళ్ళి ఇంకా మంచి టిష్యూస్ తీసుకో.
టిష్యూస్లో ఇదిగో పెళ్లి కూతురు సారీ.
ఇదిగోండి,
టిష్యూస్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి?
టిష్యూస్ కూడా మనకి ఫోర్టీన్ థౌజండ్ నుంచే స్టార్ట్ అవుతాయి మ్యామ్. అంటే ఆఫ్టర్ డిస్కౌంట్ ఫోర్టీన్ థౌజండ్ నుంచి మనకి, అంటే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లోనే మనకి ఫోర్టీన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి. దివ్య ఎంగేజ్మెంట్కి కట్టుకుంది. నేను ఈరోజు తనని ఆ శారీ కట్టుకొని రమ్మందాం అనుకున్నాను, కానీ కుదరలేదు. సేమ్ మా పాపకు కూడా ఎంగేజ్మెంట్కి టూ శారీస్ తీసుకున్నామండి. నేనేమో పెళ్లి కూతుర్ని చేయడానికి ఒకటి తీసుకున్నాను, తను తీసుకున్న కాంబినేషన్ ఇది. ఎంగేజ్మెంట్ అంటే ఫస్ట్ కడతారు కదా, తర్వాత లెహంగా వేసుకుంది అనుకోండి, ఫస్ట్ కట్టి కూర్చోబెట్టడానికి same colour combination same sari తీసుకుంది.
ఫస్ట్ కడతారు. same sari చాలా బాగుంది. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ మనకి టిష్యూ బై టిష్యూ, అదే zari by zari.
చూడండి, ఇదే బ్లౌజ్ వర్క్ చేయించుకుంది madam, Zari by zari ఇదే వర్క్ చేయించుకుంది, చాలా బాగా వచ్చింది.
సో
నేను ఆ పిక్ కూడా యాడ్ చేస్తాను ఒక షార్ట్లోనైనా. అసలు ఇంకేదైనా ప్యూరే.
జరీ బై జరీలో కూడా చాలా కొత్త వెరైటీ ఉన్నాయండి. జరీ బై జరీ డిస్కౌంట్ ఎంత ఉందండి?
జరీ బై జరీ డిస్కౌంట్ ఫిఫ్టీ చెప్పాను కదా. ఇప్పుడు మనకి వన్ ల్యాక్ బిలో శారీస్కి సిక్స్టీ పర్సెంట్ అలా ఉన్నాయి.
ఓ ఇప్పుడు మీరు చూపించే ఈ శారీస్ మీద ఎంత ఉండొచ్చు?
ఇవన్నీ సిక్స్టీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నాయి.
సిక్స్టీ పర్సెంట్ ఆఫ్లో
సిక్స్టీ, ఫిఫ్టీ ఫైవ్, ఫిఫ్టీ అట్లా ఒక్కొక్క శారీ మీద ఒక్కొక్క ప్రైస్ అనమాట.
బాగా వచ్చాయి మంచిగా. అవును,
ఇప్పుడు ఇలా చూసారు అంటే
ఇది కూడా సూపర్ శారీ అండి. ఇది చాలా బాగుంది కదా, చాలా బాగుంది.
మీనాకారి స్టైల్ వచ్చి చాలా బ్యూటిఫుల్గా ఉంది.
మంచి మీనాకారి వచ్చిందంటే రెండు వైపులా కూడా గోల్డ్ బార్డర్. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ ఇవి.
వద్దమ్మా ఇక్కడ ఉంచు.
అంటే పెళ్లి కూతురికి, మదర్కి, అంటే పెళ్లి నిమిత్తం తీసుకునే కొంచెం మంచి బాగా కనిపించాలనుకునే వారికి జరీ బై జరీ చాలా బాగుంటాయండి.
ఇదిగోండి ఈ ఈ శారీ కూడా చూడండి,
ఇవి మార్కెట్లో కొన్ని కొన్ని చోట్ల ఉండే జరీ బై జరీతో పోల్చొద్దు, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి.
టూ గ్రామ్స్ నుంచి ఫోర్ గ్రామ్ జరీ వరకు ఉన్నాయండి.
ఎందుకంటే కొన్ని కొన్ని అట్ట మీకు పదమూడు పద్నాలుగులో అట్టల్లా వస్తాయి, అది కాదు, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. ఇప్పుడు దీని మీద ఈ మెత్తదనమే చెప్తుంది మనకి, జరీ అల్లారు.
ఒకసారి దగ్గరకు తీసుకోమ్మా, ఇది చూడండి. అసలు ఎంత ఇంకా ప్యూర్, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్.
ఇది జరీ అండి. మళ్ళీ మనం బయట ఎక్కడ చూసినా ప్యూర్ అయితే మీకు ఇలా కనబడుతుంది, కానీ లేదంటే అది అంత బాగా కనిపించదండి.
నువ్వు అవి ఏం తీసుకురాలేదే ఆ కొత్త బార్కోడ్లు అవన్నీ చీరలు ఇవి ఒకటే కదా తెచ్చావు.
ఇవి జరీతోటి చేశారు, చీర కూడా మెత్తగా ఉంటుంది, క్లాత్ బాగుంటుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం కదా.
బాగుంది కదా, నాకు కూడా నచ్చింది మీనాకారి.
ఎంత బాగుంది. ఎల్లో అని కాదు కానీ వీవింగ్ అండి, మొత్తం వీవింగ్.
అవును అవును.
మీరు అన్నట్టు ఏంటంటే స్టోర్కి వచ్చి హాయిగా ఫ్యాబ్రిక్ ఫీల్ అయ్యి తీసుకోవచ్చు. కానీ చాలామంది మా ఇద్దరి మీద ఉన్న నమ్మకంతో ఆన్లైన్లోనే బుక్ చేశారు, హ్యాపీ ఫీల్ అయ్యారు.
ఆ నిజం చెప్పాలి అంటే కొంచెం ఇదిగా అనిపిస్తుందేమో వినేవాళ్ళకి, కానీ ఆన్లైన్ మాత్రం చాలా సక్సెస్ చేస్తారు. ఎందుకంటే నమ్మకం, ఫస్ట్ మీరు చెప్పారు అని నమ్మకం, ఆ ఆ నమ్మకాన్ని మీరు నిలబెట్టుకోవాలి.
నమ్మకం అసలు మీరు నిలబెట్టుకున్నారు. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి, అన్నీ కాస్ట్లీవి. Two lakhs purchase, one lakh purchase అంతా కూడా ఆన్లైనే జరిగింది మొత్తం. అది క్వాలిటీ ఇస్తేనే జరుగుతుంది, అది మాత్రం నేను చెప్పగలను. మీరు క్వాలిటీ ఇవ్వండి, ఖచ్చితంగా జరుగుతుంది.
చూడండి ఇది కంచికూర.
కంచికూర,
లాస్ట్ టైం ఎంత సక్సెస్ అయింది, మీరు శారీ తీసుకున్నాక ఇంకా ఎక్కువ అడిగారు నిజం చెప్పాలంటే.
ఎందుకంటే కంచికూర చాలా ఇష్టం అండి నాకు.
ఇలా ఇవి డార్కులు ఉన్నాయండి, అలాగే పేస్టల్స్ కూడా ఉన్నాయి.
చాలా
ఓన్లీ ఇది ఇన్ఫర్మేషన్ వీడియో కాబట్టి. అలాగే
మీకు కొన్ని మాత్రమే చూపించాం, కానీ ఇప్పుడు మనకి ఎగ్జిబిషన్లో అన్ని ప్రదర్శనలు పెడతారు కాబట్టి మీరు ఓపికగా చూసుకుని పర్చేజ్ చేసుకోండి.
జార్జెట్ అమ్మ చాలు.
ఇది ఏంటంటే మీ అందరికీ ఉపయోగపడే ఎగ్జిబిషన్ అని చెప్తాను. ఎందుకంటే శుభకార్యాలు ఉన్నవారికి, లేదంటే ఏదైనా మంచి చీర కావాలనుకునే వారికి ఉపయోగపడే ఎగ్జిబిషన్ ఇది. ఇదేదో పెంచి తగ్గించింది కాదు, మిగిలింది కాదు, మిస్టేక్ కాదు, ఏవి కాదు. కాబట్టి మనకి హండ్రెడ్ పర్సెంట్ శారీ మంచిగా వస్తుంది, దాంతోపాటు డిస్కౌంట్ వస్తుంది.
బాందిని అండి, కంచి బాందిని,
బాందిని ఈసారి కంచి బాందిని కూడా వచ్చాయి, చాలా బాగున్నాయి.
కంచి జార్జెట్,
ఓ ఇది కూడా బాగుంది, కంచి జార్జెట్.
చికెన్ కర్రీ వర్క్ తోటి. ఇది ప్యూర్ చికెన్ కర్రీ అండి.
ఓ
చికెన్ కర్రీ వర్క్ తోటి కంచి బోర్డర్, ఇది అంటే అటాచ్డ్ ఉంటుంది అనమాట.
ఫ్యూజన్ శారీస్ లాగా చేశారండి, చాలా బాగుంది అది.
ఫ్యూజన్ టైప్ శారీ. బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. కంచిలో ఇన్ని వెరైటీస్ ఉన్నాయి అని చెప్పడానికి. అలాగే వర్క్స్ అమ్మ, కట్ వర్క్ లేవా?
కంచిలో మనకి టిష్యూ ఉన్నాయి, కంచి కూరాలు ఉన్నాయి, తర్వాత వింటేజ్ పట్టు ఉంది, బ్రైడల్ కలెక్షన్ ఉంది, ఆ తర్వాత బాందిని ఉంది, ఆ తర్వాత ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్నాయి, ఆ తర్వాత ఫ్యూజన్ శారీస్ ఉన్నాయి.
ఇదిగోండి ఇదిగోండి
అసలు అంటే కంచిపట్టులో ఎప్పుడు ఇవేనా అని అనుకునే వారికి స్పెషల్ కలెక్షన్ అండి.
ఆఫ్టర్ డిస్కౌంట్ పదమూడు వేల నుంచే వస్తాయి మీకు. మరి అయ్యో బాబాయ్ అన్ని ప్యూర్ అంటున్నారు, చీర ఇరవై వేలు పెడితే కానీ రాదేమో అని భయం అవసరమే లేదు. పద అంటే after discount pure sari, hundred percent pure sari పదమూడు వేల చేంజ్ నుంచి మీకు స్టార్ట్ అవుతుంది.
చాలేమ్మా చాలే.
హాయిగా మీ బడ్జెట్ ప్రకారం మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి.
రేషంలో వర్క్స్ అండి ఇవి. రేషంలో ఇది ఆల్ ఓవర్స్ వస్తాయి.
అవును,
రేషంలో వర్క్స్. ఇది కంచి కోరా మీద వర్క్, పేటెడ్ పాయింట్ వర్క్ చేశారు మనకి.
కంచి కోరా మీద చేస్తారా ఈ సారీ? వా, కంచి కోరా మీద మనకి వర్క్ వచ్చిందండి.
ఇట్లా పేటెడ్ పాయింట్ కాదు, మనకి మిషన్ వర్క్,
గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ ఇన్ఫర్మేషన్గా నేను ఎందుకు ఇస్తున్నానంటే మీరు ఆ సేల్లో ఎగ్జిబిషన్ స్పెషల్ కాబట్టి ఏమేమి ఉన్నాయి మీకు ఒక ఐడియా వస్తుంది. నిజంగా ఇది చాలా ఇన్ఫర్మేషన్ వీడియోయే మనకు బాగా ఉపయోగపడుతుందండి. అప్పుడు మనం ఏంటి స్టోర్కి వచ్చినప్పుడు ఏది కావాలో అడగగలుగుతాం. అదే ఈ పిల్లలు అడిగితే చక్కగా మీకు చూపిస్తారు, వెంటనే మీకు షాపింగ్ కూడా అయిపోతుంది. ఇది ఎంత బాగుందండి కదా, డిజిటల్ అంటే పట్టులోనే ఇన్ని రకాలు కదా.
కంచి డిజిటల్స్ అండి. ఇది వచ్చేసి ఇన్ని వెరైటీస్ ఇంకా స్టోర్కి వస్తే చాలా ఉన్నాయి చూడండి. కంచి డిజిటల్స్. ఇది వచ్చేసి బోర్డర్ స్టైలు, మీకు ఇది వచ్చేసి బోర్డర్లెస్ స్టైలు డిజిటల్లోనే
ఇదంతా కూడా మనకి ఫుల్ బ్రొకెట్ ఇచ్చి ఇక్కడ మళ్ళీ ఫ్లోరల్ ఇచ్చారు కదా, చాలా బాగుంది శారీ.
ఫ్లోరల్ ఇచ్చారండి. ఇదిగో చూడండి, ఇది మి మిడిల్లో వీవింగు, మనకి పళ్ళు బ్లౌజు బోర్డర్ స్టైల్ వచ్చేసి ఇలా డిజిటల్
చాలా బాగుంది చీర. బ్లౌజ్ కూడా ఏమైనా ఫ్లోరల్ వస్తుందా, ప్లెయిన్ వస్తుందా?
ఫ్లోరల్ అండి, డిజిటల్.
ఫ్లోరల్ వస్తుంది.
ఇదిగోండి, ఇది బ్లౌజ్.
చాలా అంటే పట్టు కట్టినట్టు ఉండాలి, అలా అని అందంగా ఉండాలి అలా అనుకునే వరకు ఆ చీర చాలా బాగుంటుంది.
ఇదిగోండి, ఇలా కట్ వర్క్స్ ఉంటాయి, ఇలా వర్క్స్ ఉంటాయి, ఆల్ ఓవర్ బ్రైడల్లో వర్క్స్ ఉంటాయి.
వర్క్స్ ఉంటాయి. అవును
అన్నీ చూపించడానికి అవ్వట్లేదండి, కానీ మ మీకు మరొక మంచి చూపిస్తాను సారీ.
అవును
ఇప్పుడు వరకు కంచికోరాలో మనం చెప్పాలి అంటే మామూలుగా ట్రెడిషనల్ స్టైల్ పెట్టాం కదా.
ఇచ్చాం. అవును,
ఇప్పుడు నిజంగా మీరు చెప్పినట్టు ఎంతో కృషి చేసి కష్టపడి కంచి కోరా టిష్యూ తీసుకున్నాం.
మంచి కోరా టిష్యూ పట్టుకొచ్చారా?
ఇది ఓన్లీ సెలబ్రిటీ ఫ్యామిలీస్లోనే కడుతున్నారు ఇప్పటి వరకు.
ఎంత బాగుంది శారీ, అసలు ముట్టుకుంటేనే భలే ఉందండి చీర.
ఒకసారి చూడండి మ్యామ్, అన్ని కానీ డిజైన్స్ ఉన్నాయి, వస్తాయండి.
అంటే ఇందులో ఏమైనా కలర్స్ వస్తాయా లేకపోతే?
మోడల్ మారుతుంది, డిజైన్ మారుతుంది, కానీ అన్నీ బయటికి చూపించట్లేదు. చెప్పాను కదా మా ప్రాబ్లమ్స్ మాకు ఉన్నాయని.
అద్భుత, అంతే, వాళ్ళ ప్రాబ్లం వాళ్ళకు ఉంది, చెప్పలేరు. సో కంచి కోరా టిష్యూ ఇంకా నా కళ్ళతో చూసి చెప్పింది. ఇంకా అద్భుతమైన చీర.
ఇదిగోండి.